డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తుల నవల తరువాయి భాగం. సున్నితంగా మందలిస్తూ అన్నయ్య రాసిన ఉత్తరం చదివి వసుంధర మనస్సు కొంచెం నొచ్చుకుంది. వివరంగా ఉత్తరం రాసి అన్నయ్యకి నచ్చజెప్తే తన మీద అభిమానం కొద్దీ అన్నయ్య కాదనకపోవచ్చు, కానీ పూర్తిగా హర్షించడు. అన్నయ్యను కాదని తనేమీ చేయలేదు. అంతవరకు కుటుంబంలో అలాంటివి జరగలేదు. పరాయి వాళ్ల కోసం ఇంట్లో ఒకరి మనస్సును ఇంకొకరు నొప్పించడం ఎరగరు. ఆ కుటుంబంలోని ఐకమత్యం అట్లాంటిది. ఇలాంటి అనుభవం వసుంధరకి ఇదివరలో రాలేదు. ఒకరు కష్టదశలో ఉన్నారు, వాళ్ళకి మన సహాయం కావాలి. ఇచ్చినందువల్ల మనమేమీ నష్టపోము, ఇవ్వాలన్న సంకల్పం కూడా ఉంది. అయినా అది ఎంత కష్టంతో కూడిన పనో ఇప్పుడిప్పుడే వసుంధరకి అర్థమవుతోంది. అదొక తప్పు పని అయినట్టు ఆత్మీయులు హెచ్చరిస్తారు, అదొక నేరమైనట్టు సంఘం మొహం పెట్టి గుడ్లురిమి చూస్తుంది. ఆ దెబ్బతో మనలో ఉన్న మానవత్వం కాస్త భయపడి మరింత ముడుచుకుపోయి స్వార్థమే హాయ్ అనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలు ఎన్నో వసుంధరని కలతపెట్టాయి. కళ్యాణిని తక్షణం తన ఇంట్లోంచి వెళ్ళిపోమనే అవసరం లేదు, కానీ ఆ అమ్మాయి జీవిత సమస్యకి ఓ పరిష్కార మార్గం చూసే బాధ్యత తనకి తలకి మించిన పని. ఎన్నాళ్ళని తన ఇంట్లో ఉంటుంది, ఉండి ఏం చేస్తుంది? ఈ ఆలోచనలతో వేగిపోతున్న సమయంలో కృష్ణమూర్తి ఉదారంగా ముందుకొచ్చాడు. వసుంధర హృదయం వెర్రి సంతోషంతో ఎగిరి గంతేసింది. మధ్యాహ్నం 3 గంటలకి చక్రవర్తి ఇంట్లోకి తుఫాన్లా వచ్చాడు కృష్ణమూర్తి. చక్రవర్తిని బలవంతంగా నిద్రలేపాడు. నాయర్ కుర్రాడిని టీకి పెట్టమన్నాడు. అతను బద్ధకంగా లేచి మంచం మీదే కూర్చుండి, ఏంటి హడావిడంతా అన్నాడు. కృష్ణమూర్తి అతనికి ఎదురుగా వాలు కుర్చీలో కూర్చొని తాపీగా పకోడీల పొట్లం విప్పుతూ, సెలబ్రేషన్ ఓయ్, ఇవాళ న్యూ ఇయర్ కాదటయ్యా డాక్టర్ అన్నాడు. నీ మొహం సెలబ్రేషన్, మనకి న్యూ ఇయర్ ఏమిటి? ఇలాంటివి మనం గుర్తించకూడదు. మన ఉగాది మార్చిలో. నాన్సెన్స్, నేను ఒప్పుకోను. ప్రపంచంలో అందరి ఉగాదులు మనవే. నాకు ఉగాదులు లేవు అంటూ రాసిన కవి శుద్ధ తెలివి తక్కువ వాడంటాను. అతను సరిగ్గా క్యాలెండర్ చూడలేదు, కానీ నెల నెలా ఓ ఉగాది ఉండనే ఉంటుంది. అది ఎవరిదో అనుకోవడం ఏం కర్మ, మనదే అనుకుందాం అంటూ 2 పకోడీలు తీసి చక్రవర్తి చేతిలో పెట్టాడు కృష్ణమూర్తి. వాటిని అందుకుంటూ, పోనీ అలానే అనుకుందాం, సెలబ్రేషన్ అంటే బేడా పెట్టి పకోడీలు తింటూ మంచినీళ్ళు తాగేయడమా అన్నాడు డాక్టర్. అంతేనే ఎవడన్నాడు, కోరుకో, నీకేం కావలిస్తే అది మంజూరు. త్వరగా లేచి బట్టలు మార్చుకో, వసుంధర గారింటికి వెళదాం. అక్కడి నుంచి సాయంత్రం ఏ సినిమాకో పోదాం. దారిలో నీకు రవ్వ లడ్డూలు, జిలేబీ ఏవి కావాలంటే అవి కొనిస్తానన్నాడు కృష్ణమూర్తి పెద్ద హీరోలాగా మొహం పెట్టి.
డాక్టర్ నెమ్మదిగా పక్క మించి లేచి, వెళదామంటే వెళదాం, నాకు అభ్యంతరం లేదు. దారిలో 2 అర్జెంటు కేసులున్నాయి, ఒకసారి చూసేస్తే తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ నువ్వేదో గాలిమేడలు కట్టుకుంటున్నావు కృష్ణమూర్తి. పొద్దున్న ఇక్కడికి వసుంధర వచ్చింది, నీతో ఓ సంగతి చెప్పమంది అన్నాడు. ఏంటది? మరేం లేదు, నీ సహాయం అక్కర్లేదు పొమ్మందట కళ్యాణి. పొమ్మని ఆ తర్వాత ఏంటిట? అదేమో వసుంధర అదేం చెప్పలేదు. కృష్ణమూర్తికి కొంచెం కోపం వచ్చింది. అంతేనన్నమాట నువ్వు చెప్పగలిగేది, అంతకంటే నీకు ఎక్కువ పట్టలేదన్నమాట. పోనీ అందరం కలిసి ఆ అమ్మాయిని వీధిలోకి గెంటేద్దామా, ఏదో ఒకటి తేల్చు అన్నాడు. డాక్టర్కి నవ్వొచ్చింది. ఇందులో నాదేముంది మధ్య, మీరు మీరు ఆలోచించుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, ఊళ్ళో వాళ్ళ గొడవలు నాకెందుకు? కృష్ణమూర్తి ఆవేశపరుడయ్యాడు. ఓహో, అంతవరకు వచ్చింది, అయితే సరే. అలాంటి వాడివి నిన్నటిదాకా కళ్యాణిని ఓదార్చడానికి అంత బాధపడ్డావెందుకు? గంటల కొద్దీ ఆవిడతో కబుర్లు చెప్పి సినిమాకి తీసుకెళ్ళి ఎక్కడ లేని అభిమానము చూపించామే అంటూ డాక్టర్ మీద విరుచుకుపడ్డాడు. చక్రవర్తి గతుక్కుమన్నాడు. ఇదిగో కృష్ణమూర్తి, అనవసరంగా లేనిపోని ఊహించుకోకు, వేడెక్కిపోకు. నువ్వు ఆ ఇంటికి నన్ను మొట్టమొదట డాక్టర్గా లాక్కెళ్ళావు. ముసలాడు హరిమన్నాడు. నేను చేయేసిన పేషెంట్ గుటుక్కుమంటే మనసులో చాలా బాధపడతాను. డాక్టర్కి ఆ దౌర్బల్యం ఉండకూడదు, కానీ నాకుంది మరి. ఆ ముసలాడి విషయంలోనే కాదు, ఇలాంటి కేసులు ఎప్పుడొచ్చినా ఆ పాటి సహాయం చేస్తే కానీ నాకు శాంతి ఉండదు. ఇంకా ఆ అమ్మాయిని ఓదార్చడం అంటావా? ఆవిడ మీద నీకున్న ఇంట్రెస్ట్ని బట్టి నీ స్నేహితుడిగా ప్రవర్తించాను, కానీ వేరే ఉద్దేశాలేవి నా కలలో కూడా లేవు. నా చనువుని కూడా నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటే అది నీ కర్మ, నా కర్మాను. నేనేం చేసినా నీ కోసం చేశాను అనుకున్నాను, ఆ పైన నీ ఇష్టం వచ్చిందనుకో అని కొంచెం ఉద్రేకంగానే అని మళ్ళీ మంచం మీద చతికిలబడి ఇంకేదో అనబోయేసరికి నాయుడు గారు టీ తీసుకురావడం చూసి ఆగిపోయాడు. ఇద్దరు మౌనంగా టీ తాగారు. ఇద్దరు ఉద్రేకాలు కాస్త చల్లారాక కృష్ణమూర్తి, నువ్వు అర్థం చేసుకుంది డబల్ తప్పు డాక్టరు. నాకు ఆవిడ మీద ఉన్న ఇంట్రెస్ట్ నువ్వు అనుకునే రకానిది కాదు. నీకుందని అంటగట్టడం లేదు నేను. కళ్యాణి అంటే నాకు ఒక అభిమానం ఏర్పడింది ఒక విధంగా. కారణం అడిగితే చెప్పలేను. ఆవిడికి ఓ బతుకు తెరువు కల్పిద్దామని తెప్పిస్తే నాకు ఇంకో ఉద్దేశం లేదు. అంత హీరోని కాదు నేను అన్నాడు. సరే కల్పించు, ఎవరొద్దన్నారు? మేమిద్దరం నీకు అడ్డు రాలేదు. అడ్డొస్తోంది ఆ అమ్మాయే.
ఆ సంగతే వెళ్ళి కనుక్కుందాం పదా. ఇవాళకి నన్ను వదిలేయి, నాకెందుకో చీదరగా ఉంది, నువ్వు వెళ్ళు అన్నాడు డాక్టరు. ఇంతలోకే మనసు మార్చుకేసుకున్నావేంటి? ఇప్పుడే కదూ వస్తా అన్నావు. నన్ను చంపకు కృష్ణమూర్తి, ఇవాళకి నువ్వు ఒక్కడివి వెళ్ళిరా. అతనికి ఏ ఆలోచన తట్టిందో ఏమో. సరే నేను వెళ్ళొస్తాను, సాయంత్రం 7ంటికి వస్తాను, వీలైతే ఇంట్లో ఉండు అనేసి గిరుక్కున తిరిగి ఇంట్లోంచి పోయి రోడ్డు మీదకి వచ్చాడు. చక్రవర్తి బదులు చెప్పలేదు. ఆలోచిస్తూ అలాగే వాలు కుర్చీలో పడుకుండిపోయాడు. అతనితో తను చెప్పింది నిజమేనా? సాధారణమైన సానుభూతి తప్ప ఇంకే విధమైన ఇంట్రెస్టు తనకి కళ్యాణి మీద లేదా? ఎంత ఆలోచించినా తనకు తనకే ఆనందకరమైన జవాబు దొరకలేదు. కళ్యాణిని ఎక్కడో చూసినట్టు తనకెప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. ఎంచేత? చాలా కాలం క్రితం సగం చదివాక ఎక్కడో పోగొట్టుకున్న పుస్తకం మళ్ళీ హఠాత్తుగా చేతిలో పడితే, కనిపించితే ఒక పరిచితమైన స్ఫురణ తనకు కళ్యాణిని చూస్తే కలుగుతుంది. లేక తన అవకాశవాదానికి రంగుపూసి తనను తనే వంచుకుంటున్నాడా? తనది కృష్ణమూర్తిది స్వార్థమే ఎందుకు కాకూడదు? నిస్సహాయంగా ఉన్న ఆడపిల్లను చూస్తే సాయం చేయడానికి ప్రతివాడు ముందుకొచ్చేవాడే. కళ్యాణి వయసులో ఉన్న అమ్మాయి, తల్లి తోడు ఎవరూ లేరు కాబట్టి అదుపాజ్ఞల్లో పెట్టేవారు లేరు. ఆమెకి ఒక నిండైన ఇల్లుండి అమ్మా నాన్న ఉంటే తమతో ఇలా గంటల కొద్దీ మాట్లాడనిచ్చేవారా? సినిమాలకు షికార్లకు రానిచ్చేవారా? ఆవిడ గురించి అంతగా ఆలోచించడానికి తనకే అధికారం ఉంది? జాలి సానుభూతి అనే ముసుగు కింద తను చేస్తుంది సవ్యమైన పనేనా? ఆత్మశోధనలో పడ్డాడు డాక్టరు. తన మీద తనకే అసహ్యం వేసింది. ఇంకా కళ్యాణితో ఏ ప్రమేయము పెట్టుకోకూడదు, దిక్కులేని ఆడపిల్లలను వంచించడం నీచం. అప్రయత్నంగా వాచి చూసుకునేసరికి 5 అయింది. తేలికుట్టిన వాడలాగా ఠక్కున లేచి బట్టలు మార్చుకున్నాడు. 2-3 సీరియస్ కేసులున్నాయి, వాటిని వెళ్ళి చూడాలని మనస్సు వీక్కుతోంది. నాయర్ని అడిగి మరో కప్పు టీ చేయించుకొని కారు తీసుకొని బయలుదేరాడు. జనవరి 1వ తారీఖు కొంతమందికి అది పండుగ రోజు. కానీ తనకి రోగులకి అట్లాంటివి లేవు. తమకు మాత్రం కాలచక్రం చాలా బరువుగా కటకటమని తిరుగుతోంది. ఆ చక్రానికి స్నేహం అనే చమురు లోపించింది. ఇతరేతర ప్రలోభమేదీ లేని ఆ ఆర్ద్రమైన స్నేహం ఎక్కడ దొరుకుతుంది? స్టీరింగ్ చక్రం ముందు కూర్చున్న చక్రవర్తి ఆలోచనలు పేషెంట్ ఇంటి ముందు వరకు అప్రయత్నంగా ఆగనే లేదు.
తెల్లవారితే సంక్రాంతి అనగా ఆ రాత్రి చాలాసేపటి వరకు మేల్కొనుంది వసుంధర. వారం రోజుల నుంచి ఆమెను ఒక భయం పీడిస్తోంది. ఈ మధ్య బొత్తిగా చదువు నిర్లక్ష్యం చేయడంతో తను ఏ పని మీద విశాఖపట్నం వచ్చిందో దానినే విస్మరిస్తున్నానే అని అంతరాత్మ పీడించింది. చదువులో వెనకబడితే ఎలాగా? అన్నయ్యలు ఏమనుకుంటారు? తన తల్లి సంతానంలో చదువులో మందకొడిగా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. అందరూ ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్న వాళ్లే. ఇంటర్లో ఫస్ట్ క్లాస్ రాగానే చాలదు వసు, ఆనర్స్లో కూడా క్లాస్ వస్తే కానీ లాభం లేదు, అందులో కూడా ఫస్ట్ క్లాస్ తెచ్చుకొని మన కుటుంబం పేరు నిలబెట్టాలి అంటూ ఉంటాడు పెద్దన్నయ్య ఎప్పుడు కూడా. ఆ ఆలోచనలన్నీ ఒక్కసారి ప్రకోపించి వారం రోజుల నుంచి ఆమె రాత్రిళ్ళు 1 గంట దాకా మేలుకొని చదవడం మొదలెట్టింది. క్రితం రాత్రి అలాగే చదివి సంక్రాంతి ఉదయం 9 అయినా నిద్ర లేవలేదు. 9 అయింది వసుంధర, పండగ పూట పడకేమిటి, లేచి స్నానం అది చేసి కొత్త చీర కట్టుకో అంటూ పిన్ని మేలుకొలుపు పాడేసరికి బద్ధకంగా లేచి మొహం కడుక్కొని కాఫీ తాగి వీధి అరుగు మీద కుర్చీలో మళ్ళీ చతికిలబడింది. అంత బద్ధకమేమిటమ్మాయ్, త్వరగా తెమలవే, తెమిలి కాస్త రిక్షా చేయించుకొని వెళ్ళి ఇవాళైనా కళ్యాణి సంగతి చూస్తావా లేక నిన్నట్లాగా చేస్తావా అంటూ పిన్ని మళ్ళీ ప్రారంభించింది. బావుంది పిన్ని, ఆ పిల్ల రానంటుంటే నేనేం చేయను, తీసుకురావాలని నాకు మాత్రం లేదంటావా? అట్లాగంటే ఎలాగే, నిన్నటికి నిన్న అలాగే చేశావు. భోగి పండుగ పూట పాపం ఆ అమ్మాయి తలంటైనా లేకుండా ఎక్కడో ఆ దిక్కుమాలిన గదిలో పడుంటే ప్రాణం ఉసూరుమంటోంది. ఆపదలో ఉన్న ఆడపిల్ల అలా వదిలేస్తావా? ఇవాళ ఎలాగైనా తీసుకురా వెళ్ళి, లేకపోతే పండగ పూట అఘాయిత్యం సుమా. మనతో పాటు నట్టింట్లో పట్టడన్నం తిని కొత్త చీర కట్టుకుంటుంది. ఆ పిల్ల రాననడము బాగుంది, నువ్వు ఊరుకోవడము బాగుంది. ఏంటో మీ కుర్రతనం ధోరణులు నాకేం అర్థం కావడం లేదు సుమా అంది పిన్ని. వసుంధరకి లోపల నవ్వొచ్చింది. నీ ధోరణి నాకు అర్థం కావడం లేదు పిన్ని అనబోయి మళ్ళీ ధైర్యం చాలక ఊరుకుంది. అలాగేలే, స్నానం చేసి వెళ్తాను, వీలైనంత వరకు చెప్పి చూస్తాను, రెక్కపుచ్చుకొని లాక్కురాలేను కదా అంది. తీసుకురాకపోతే బాగుండదు వసుంధర అని ఆఖరి మాటగా చెప్పేసి పిన్ని వంటింట్లోకి చక్కాపోయింది. నా మనుషులు అనుకున్న వాళ్లే నాకు అర్థం కాకుండా పోతున్నారు. ఇదో వింత ప్రపంచం. తీరా పరీక్షకు మొదలెట్టేసరికి నా అన్న వాళ్ళెవరూ మిగలరేమో, లేకపోతే చేసిందంతా చేసి ఇప్పుడు ఇలా నాలుగుకి తేనె పూసుకొని మాట్లాడుతుంది ఏంటి పిన్ని?
కళ్యాణ్ అంటే ఇప్పుడు ఎక్కడ లేని అభిమానము పొడుచుకొచ్చింది కాబోలు. అంతా ఉత్తిది, తనేమన్నా అనుకుంటానని తాపత్రయపడుతోంది అనుకుంది వసుంధర. ఆవిడికి పిన్ని మీద విశ్వాసం సడలిపోయింది. అంటే పిన్ని మీద అభిమానం సడలిపోయిందని కాదు, కొన్ని రుణానుబంధాలు వదిలించుకుందామన్నా జన్మలో వదలవు. వాటిని అలా మోసుకుంటూ జీవితం గడపవలసిందే. కానీ ఈ పిన్ని నా మనిషి, నా మనస్సుని అర్థం చేసుకొని అభిమానంగా నా పక్కన అన్ని వేళలా నిలబడి అండగా ఉంటుంది అనే నమ్మకం శాశ్వతంగా చెదిరిపోయింది వసుంధరకి. కళ్యాణి తన ఆశ్రయం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వారం రోజుల క్రితం ఎవరికీ తెలియకుండా ఎట్లా ప్రయత్నించిందో ఏమో, చెంగల్రావుపేటలో ఎవరో బంధువుల ఇంట్లో అద్దె గది చూసుకొని అక్కడికి మారిపోయింది. అంతా సిద్ధం చేసుకున్నాక ఒకరోజు ఉదయం తనతో చెప్పింది, ఇన్నాళ్ళు కాపాడినందుకు చాలా కృతజ్ఞురాలిని వసుంధర, ఇంకా వెళతాను, నువ్వు మరోలా అనుకోకు, అనుకుంటే నేను చాలా బాధపడి గిజగిజలాడిపోతాను. బతుకులో నాకు మిగిలిన ఆత్మీయురాలివి నువ్వు ఒక్కరివే. 10 కాలాల పాటు నీ స్నేహాన్ని నిలబెట్టుకునేందుకే ప్రయత్నిస్తాను అని అంటే జవాబుగా ఏం చెప్పడానికి తనకు తోచలేదు. ఆనాడు రైలు పెట్టెలో కళ్యాణి నిస్సహాయతను గ్రహించిన తను ఓపికన్నంత వరకు సాయం చేయడానికే తహతహలాడింది. ఇంట్లో తెచ్చిపెట్టుకుంది. పిన్ని ఏమీ అనలేదు. అలాగే రోజులు గడిస్తే పిన్ని ఏమీ అనకపోనేమో అనుకోకుండా నాయుడు గారు చనిపోవడం, దాని మీద వచ్చిన గొడవలు, కృష్ణమూర్తి డాక్టర్ చక్రవర్తి ఒకసారికి 10 సార్లు మన ఇంటికి రావడం, ఇవన్నీ చూశాక పిన్ని వైఖరిలో మార్పు వచ్చింది. ఏంటి వింత స్నేహత, ఎక్కడికి దారితీస్తాయి ఇవి ఆమె అనుమానాలు. తను లేనిపోని చిక్కులేవో తెచ్చిపెట్టుకుంటోందని, కళ్యాణిని ఇంట్లోనే ఉంచుకోవడం కంటే దూరంగానే ఉంచి చేతనైనంత సహాయం చేయడం మంచిదని పిన్ని ఒక అభిప్రాయానికి వచ్చి అన్యాపదేశంగా ఇంకో మాటల్లో ధ్వనింపజేసింది. అన్నయ్య చేత కూడా అలాంటి హితబోధనే ఉత్తరాల ద్వారా చేయించింది. చివరి చివరి రోజుల్లో కళ్యాణిని ఇంట్లో ఆదరించే పద్ధతిలో కూడా కొంచెం ముభావంగానే ప్రదర్శించింది. ఇంత జరిగాక తను కళ్యాణిని బలవంతం చేసి ఎలా ఉంచగలదు? వెళ్ళిపోతానంటే వద్దని గట్టిగా ఎలా చెప్పగలదు? స్నేహితురాల్ని ఆపాటి ఆదుకునే స్వాతంత్రం కూడా తనకి లేకపోయాక జీవితంలో ఎన్ని హంగులుంటే కళ్యాణికి సహాయపడ్డం తనకు ఎంత అవసరమో పిన్ని గుర్తించలేదు. అంతేకాక డాక్టర్తోనూ కృష్ణమూర్తితోనూ తను అంత చనువుగా ఉండడం మంచిది కాదన్నట్టు పిన్ని ప్రవర్తనలో స్ఫురింపచేయడం తనకు మరింత బాధ కలిగించింది. తన బతుకు మీద తనకున్న అధికారం అంతేనన్నమాట. ఎవళ్ళైనా ఇంతే అర్థం చేసుకుంటారు కాబోలు. రేపు ఉత్తరోత్తర ఓ బుద్ధిమంతుడు తన మెడకి ఓ తాడు కట్టేసరికి వాడు అలాగే తయారవుతాడు కాబోలు. ఆ అజ్ఞాత వ్యక్తి మీద వసుంధరకి కోపం వచ్చింది. ఆలోచన మళ్ళీ పిన్ని మీదికి మళ్ళింది. బయటికి పంపించేశాక పిన్నికి కళ్యాణి మీద ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చింది. పిన్నిగారు మంచిదని కళ్యాణి చేత అనిపించుకోవాలి. అంచేతే కళ్యాణిని పండగ పూట ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టి కొత్త చీర కట్టబెట్టాలి. అలాంటి ఆత్మవంచన తనకు చేత కాదు. కానీ పిన్ని పోరుపడలేక నిన్న వెళ్ళింది కళ్యాణిని పిలవడానికి. తన పరిస్థితి కళ్యాణికి తెలియకపోలేదు. అంచేత ఎందుకులే వసు, మనకి మనకి మధ్య ఈ పండగ పిలుపులేంటి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటానుగా అనేసింది. బలవంతం చేసి తీసుకురాగలిగే నైతిక బలం తను కోల్పోయింది. కళ్యాణి ఎందుకు రాలేదంటుందో రాలేదో తనకు తెలుసు. తాను గట్టిగా ఎందుకు పట్టుపట్టలేదో కళ్యాణికి తెలుసు. భోగి పండగలా గడిచిపోయింది. ఇవాళ సంక్రాంతి. తిరిగి కళ్యాణి దగ్గరికి వెళ్ళి లాంఛనంగా పిలవాలన్నమాట. లేకపోతే పిన్నికి కోపం వస్తుంది. ఉదార హృదయం చూపించుకునేందుకు పిన్నికి ఛాన్స్ పోతుంది. వెగటుగా తనలో తనే నవ్వుకుంది వసుంధర. స్నానాదులు ముగించి కళ్యాణి కోసం బయలుదేరి అరుగుమెట్లు దిగబోతుంటే గేటు దగ్గర ప్రత్యక్షమయ్యాడు కృష్ణమూర్తి. నమస్కారం వసుంధర గారు అంటూ. నమస్కారం, రండి రండి అంటూ అరుగు మీదకి వచ్చేసింది. ఇద్దరూ కుర్చీలో చతికిలబడ్డారు. ఎక్కడికో బయలుదేరుతున్నట్టుందే, తర్వాత వస్తానులేండి పోనీ, పనేం లేదు, పండగ పూట కదా, ఓసారి చూసిపోదామని వచ్చానన్నాడు. బయలుదేరిన మాట నిజమే కానీ మరేం పర్వాలేదు, కూర్చోండి, కాసేపు ఉండి ఇద్దరం కలిసే వెళదాం. ఏంటి కబుర్లు, ఎలా ఉన్నారు అంటూ కుర్చీలో కూర్చొని పిన్ని అని గట్టిగా కేకేసింది. పిన్ని వచ్చి ఏ అంది. కృష్ణమూర్తి గారు వచ్చారు పిన్ని, కాఫీ టిఫిన్ ఇవ్వు. వంటింట్లోకి వెళ్ళిన పిన్ని అక్కడి నుంచే అమ్మాయి అని పిలిచింది. కొంచెం విసుగు మొహం పెట్టి లోపలికి వెళ్ళింది వసుంధర. ఏం పిన్ని, ఎందుకు? ఏం లేదమ్మాయి, టిఫిన్లు అవి అని బాతాకాని వేసుకుని కూర్చోక త్వరగా వెళ్ళు కళ్యాణి దగ్గరికి. మరీ ఆలస్యం అయితే ఆ అమ్మాయి ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమో. తొందర ఏం లేదు పిన్ని, కళ్యాణి ఎక్కడికి వెళ్ళదు, ఓ పావు గంటలో నేను ఆయన కలిసి వెళ్తానులే. పిన్నికి ఏం తోచిందో ఏమో, కలిసే వెళ్తారా? అలాగెందుకమ్మాయి, అతన్ని పంపించేశాక నువ్వు ఒక్కతివే వెళ్ళకూడదు అంది. వసుంధరలోని ఓర్మికి ఆ ప్రశ్న ఆఖరి పరీక్షగా పరిణమించింది. ఓర్మి ఓడిపోయింది. కొంచెం స్వరంలో కటువుతనంతో, కలిసి వెళ్తే మరేం పర్వాలేదులే పిన్ని, నేను మరీ అంత చిన్నపిల్లని కానులే, ప్రమాదాలు జరుగుతాయని భయపడకు, జరిగినా మధ్య నీకు బెంగ అనవసరం, ముందు టిఫిన్ ప్లేట్ ఇలా పడే అనేసి ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయింది. ఆమె వైపే చూస్తూ పిన్ని అలా నిల్చున్న పాటనే కొయ్యబారిపోయింది. వసుంధర లోపలికి వెళ్ళేటప్పుడు విసుగు మొహంతో వెళ్ళడం, వచ్చేటప్పుడు ఇంకా మొహం మార్చుకురావడం కృష్ణమూర్తి గమనించాడు.
ఇప్పుడు ఎందుకండి టిఫిన్లు అవిను, మీకు అనవసరంగా శ్రమ అంటూ ఏవో అనబోతుంటే వసుంధర అడ్డొచ్చి, తీసుకోండి, ఊరికే టెక్కు చేయక, శ్రమ ఏంటి నా తలకాయ, అనవసరంగా నాకు కోపం తెప్పించకండి, ఉండండి మంచినీళ్లు కాఫీ తెస్తాను, బుద్ధిగా తింటూ ఉండండి అని లోపలికెళ్ళి క్షణంలో 2 గ్లాసులతో తిరిగి వచ్చింది. ఇప్పుడు చెప్పండి ఏంటి విశేషాలు, మీ ఇందిర ఎలా ఉంది అంటూ కుర్చీ అతనికి ఇంకొంచెం దగ్గరగా జరుపుకొని కూర్చుంది. మా ఇందిరేమిటండోయ్, ఆ అమ్మాయిని చూసి ఏళ్ళు పుళ్ళు అయింది, కిందటేడు చూశాను, ఇది కొత్త సంవత్సరం కదా అన్నాడు నవ్వుతూ. పండుగ కదా పాపం, ఓసారి వెళ్ళి చూసి రాకూడదు కిలకిలా నవ్వింది మళ్ళీ. ఆ నవ్వు కృష్ణమూర్తి కోసం కాదు, లోపలున్న పిన్నికి వినబడాలని కావాలని అంత గట్టిగా నవ్వింది. నాకేం అభ్యంతరం లేదు, వెళితే తిన్నగా మాట్లాడదేమోనని భయం అంతే, నాకెవరితోనూ తగాదా పడలేదండోయ్. ఆ మాటకొస్తే ఇవాళ ఈ సిటీలోని జనాభా అంతటినీ పలకరించి ఇవాళ పండగ రోయ్ అని భుజం తట్టి మిఠాయి పంచి పెట్టమన్నా నేను తయారు, కావలసినంత డబ్బుంటే అంత పని చేద్దును అన్నాడు కృష్ణమూర్తి. ఆ క్షణంలో అతని కళ్ళు ఒక వింత కాంతితో మెరవడం చూసింది వసుంధర. ఈ అబ్బాయి ఎంత అమృత హృదయుడు అనుకుంది. కళ్యాణి మొదట్లో ఇతన్ని ఎంత పొరపాటుగా అర్థం చేసుకుంది. కొంచెం రంగేళీ రాయుడు అయితేనేంగాక, ఆడపిల్లలంటే సరదా పడితే పడుగాక, మనిషిలో ఎంత వెతికినా ఎక్కడా మాలిన్యం లేదు, అల్పత్వం కార్పణ్యం అంతకన్నా లేవు, ఎంత ఉత్తముడు అనుకుంది. ఇక్కడికి ఆపుదాం.